ఓవైపు పద్మభూషణ్గా కీర్తిగాంచిన పెద్ద కొడుకు, ఓవైపు పెద్ద తెర, మరోవైపు బుల్లితెర మీద పేరు సంపాదించుకున్న మరో కొడుకు. వీటికి తోడు అటు సినిమా రంగంలో ఇటు రాజకీయ యువనికలో పేరు ప్రఖ్యాతలు మూటగట్టుకున్న ముద్దుల మూడో బిడ్డ. వీరందరి సక్సెస్లు చూస్తూ ఆ తల్లి చేసుకున్న పుట్టినరోజు అమోఘం, అద్భుతం.
గుండె జబ్బులు, షుగర్, ఫెర్టిలిటీతో బాధపడుతున్నారా? RNC super speciality hospital, Chintal, Quthbullapur.
ఏ తల్లికి దక్కేను ఇంతటి ఆనందాల మకరందం? ఆమె ఎవరో కాదు, మెగాస్టార్లను కని పెంచిన ముద్దుల అమ్మ, అంతులేని ఆనందాల కలబోత అంజనమ్మ. గణతంత్ర దినోత్సవం దేశానంతటికీ ఆనందాలు పంచితే అంజనమ్మకు ఆనందాల డబుల్ బొనాన్సా లభించింది. తన పెద్ద బిడ్డ, తన రక్తం, దేశం గర్వించదగ్గ తెలుగు చలనచిత్ర సీమ మురిసే రీతిలో పద్మభూషణుడిగా మారారు. మరోవైపు అద్భుతమైన విజయాలతో అటు మరో ఇద్దరు కొడుకులు, ఇటు వారి వారసులు అప్రతిహాసంగా ముందుకు సాగుతున్నారు. దేశవ్యాప్తంగా కోట్లాది మంది అభిమాన తారలయ్యారు. ఆ ఆనందం ఎలా తట్టుకోవాలో తెలియక ఉబ్బి తబ్బిబ్బవుతున్న ఆ తల్లికి సాక్షాత్తు తన బిడ్డ చేతుల మీదుగా మనవళ్ళు మనవరాళ్ల కేరింతల మధ్య పుట్టినరోజు వేడుక జరిగితే ఎలా ఉంటుంది? ఆ ఆనంద తాండవ హేళను వర్ణించడం ఎలా సాధ్యం? ఎవరికి సాధ్యం? కనిపించిన దేవతకి కనిపించే దేవత అంజనమ్మకు పుట్టినరోజు నాడు తన చేతులతో కేక్ కట్ చేసి తినిపిస్తూ ఆ బిడ్డ అనుభవించిన ఆనందం వర్ణించడానికి మాటలే చాలవు. ఆ కన్నపేగు ఆనందాన్ని చూస్తూ కూతుళ్ల కంటే తనను మిన్నగా చూసుకుంటున్న కోడళ్ల మధ్యలో ఆమె మనసు ఆనందంతో ఉరకలేసిన క్షణాలు జీవితాంతం మరువలేని మధుర క్షణాలు. ఇలాంటి అదృష్టాలు కోట్లాది మంది తల్లుల్లో కొందరికి మాత్రమే దక్కుతాయి. అంజనమ్మ, నువ్వు ధన్యురాలివమ్మా.